పొలాల్లో నాట్లు వేసిన మహిళా ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మహిళా రైతులతో కలిసి పంట పొలాల్లో దిగి వరి నాట్లు వేశారు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవా కార్యక్రమంలో భాగంగా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని రేబాల గ్రామంలో రైతులతో మమేకమయ్యారు అనంతరం పంట పొలాలను పరిశీలించారు అనంతరం రైతు సేవా కేంద్రంలో అన్నదాత సుఖీభవా రెండో విడత రైతుల ఖాతాలో నగదు జమ సందర్భంగా రైతులతో నిర్వహించిన ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని రైతులతో మాట్లాడారు కార్యక్రమంలో రైతులతో పాటు అధికారులు కూటమి నాయకులు పాల్గొన్నారు ఇప్పుడు ఆల్రెడీ అన్నదాత సుఖీభవా ఇది రెండోసారి మనం మన ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పిఎం కిసాన్ ప్లస్ అన్నదాత సుఖీభావ రెండు కలిపి ఈరోజు రెండో విడత రైతుల అకౌంట్లోకి మరికొద్దిసేపట్లో జమగా పోతుంది ఆ కార్యక్రమం ఉద్దేశించుకొని మనం ఇప్పుడు పిఎం గారు సీఎం గారు మాట్లాడబోతున్నాడు దాని తర్వాత మనం రైతుల సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా రైతులతో కలిసి మాట్లాడాలి ఇంట్రాక్ట్ చేయాలి అని చెప్పే ఒక విధానం ఉంది కాబట్టి ఈరోజు రైతుల రోజు ఆ రోజు మనకి చాలా ముఖ్యమైనది మన కోవూరు కాన్స్టిట్యున్సీకి ఎందుకంటే జిల్లాలోనే డెల్టా ప్రాంతమైన మన కోవూరు నియోజకవర్గంలో మన ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి జలాశయాలన్నీ నిండున్నాయి పంటలు పుష్కలంగా పండుతున్నాయి మొదటి పంటకి మీకు సంతృప్తి అయిన డబ్బులు కూడా ఇరవై నాలుగు గంటల్లో అమలుతో సహా మీ అకౌంట్లలో కొలిసిన ధాన్యానికి చెల్లించడం జరిగింది రెండోసారి ఆచరిగా మనం కొంచెం ఇబ్బంది పడడం జరిగింది ఎప్పట్లాగే ఈసారి వచ్చే సంవత్సరం రెండో పంట కూడా మనం ప్రభుత్వానికి మన జిల్లా యొక్క ప్రత్యేకతలు చెప్పి మా జిల్లాలో టైమింగ్స్ ఈ మాదిరి ఉంటాయి మా మా వరకు వాటర్ హిట్ సోమసల జలాశయాలు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మాకు టైం వేరే మీరు ఇచ్చేది వేరే అని చెప్పి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పి ప్రభుత్వానికి అనుగుణంగా వాళ్ళు కొలుసుకునే పంటలు కూడా మనం వేసుకునే విధంగా అదేవిధంగా మనం పండించిన ధాన్యాన్ని కొనుగోలు కొంత కేంద్రాలు కొంచెం ముందుగా బఫర్ జోన్ పెట్టుకొని సో ఆల్రెడీ కొంచెం గ్యాప్ పెట్టుకొని మనము మళ్ళీ వచ్చిన పంట కూడా కొంచెం విధానంగా చేస్తామని చెప్పి మినిస్టర్ గారు సీఎం గారు కూడా భరోసా ఇవ్వడం జరిగింది వచ్చేసారి తప్పకుండా మనం అవి చేసుకుంటాం అదేవిధంగా రైతన్నలకి ఎటువంటి సమస్య ఉన్నా మీరు తప్పకుండా నాకు ఎందుకంటే మీ అందరికన్నా అనుభవం తక్కువ ఉన్నదాన్ని రైతులు రైతులుగా మీకే చాలా ఎక్కువ అనుభవం కాబట్టి మీకు ఎటువంటి సమస్యలు కానీ ఆ దృష్టికి తీసుకొస్తే తప్పకుండా ప్రభుత్వంతో మాట్లాడి అవి మనము పరిష్కరించుకుంటామని చెప్పి కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను అదేవిధంగా మీరు ఇప్పుడు ఇప్పుడే చెప్పారు ఇక్కడ ఎంతోమంది ఉత్తమ ఉత్తమ రైతులు ఉన్న కాన్స్టెన్సీ మన గోవురు కాన్స్టెన్సీ ఆర్గానిక్ కానీ అలాగే రైతులకు వచ్చే సబ్సిడీలు కానీ ఇప్పుడు నూతనంగా ఎన్నో టెక్నాలజీలు వస్తున్నాయి ఆఖరాకి నారాత కూడా మనుషులతో పని లేకుండా యంత్రాలు వచ్చేసాయి వేసుకోవడానికి డ్రోన్తో మనం డ్రోన్స్తో అంతా మందులు పిచికారీ చేసుకుంటున్నాం ఇవన్నీ కూడా మనం అందరూ ఉపయోగించుకోవాలని చెప్పి సక్రమంగా దానివల్ల మంచి ఫలితాలు వస్తాయని చెప్పి ప్రూవర్ అయింది కాబట్టి మీరు అందరూ కూడా వాటిలోకి వెళ్ళాలని చెప్పి అదేవిధంగా మన ప్రభుత్వం కూడా ఎప్పుడైతే మీరు అవి వాడుతున్నారో వాటికి కాబట్టి మీరు ఇది మంచి ప్రభుత్వం రైతు ప్రభుత్వం అని మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిరూపించుకున్నారు అదేవిధంగా ఏ రకంగా అయితే మనం ఎలక్షన్ ముందు చెప్పామో అన్నదాత సుఖీభవ సంవత్సరానికి ఇరవై వేలు ఇస్తామని ఇది ఈరోజు రెండో విడత ఇస్తున్నాం కొరవది కూడా ఇస్తామని చెప్పి కూడా మీకు మాట చెప్తున్నాము అదేవిధంగా అదేవిధంగా యూరియా కూడా ఎక్కడా కొరత లేకుండా కొంతమందికి ఇది సరిగ్గా అవగాహన లేక యూరియా తక్కువ ఇస్తున్నారు అని చెప్తున్నారు ఇప్పుడు పెద్ద రైతులు అడ్డం ఉండదు డబ్బులు ఉంటాయి ఎంత రై ఎంతగా ఉంటాయో ఎంత తీసేసుకుంటాం మనం అందరం ముందుగా వెళ్ళి ట్రాక్టర్లో లేకపోతే లారీలో పెట్టి ఫుల్ చేసేసుకొని తెచ్చేసుకొని మనకి నిల్వ చేసుకోవడానికి గోడోళ్ళు ఉంటాయి అక్కడ పెట్టేసుకుంటాం నిదానంగా వాడుకుంటాం కానీ ఎకరా రెండు ఎకరాలు ఉన్న సన్న చిన్న కారు రైతులు లాస్ట్లో వచ్చేటప్పటికి యూరియా లేకుండా చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి ఈ కార్డు వల్ల ప్రతి రైతుకి మనం అందరికీ ఇస్తున్నాం కౌలు రైతులకి ఇస్తున్నాం ఈ రైతులకి మామూలు రైతులకి ఇస్తున్నాం అదే విధంగా ఎక్కడైతే మన పట్టాలకు కూడా మనము ఎరువులు ఇస్తున్నాం కాబట్టి ప్రతి ఒక్క రైతుకి ఎరువు అందాలి యూరియాలు అని చెప్పే విధానంలో ఈ కార్డులు ఇచ్చి అందరి దగ్గరికి తీసుకెళ్తున్నాం ఎప్పుడైనా మనం ఆల్రెడీ కోర్ కాన్స్టర్ రెండు సార్లు యూరియా పంపిణీ చేయడం జరిగింది ఇప్పుడు మూడోసారి కూడా రెడీగా పెట్టుకున్నాం కాబట్టి ఎక్కడైనా మీకు యూరియా కొరతుంటే ఇమీడియట్ గా నాకు చెప్పచ్చు ఎమ్మెల్యేకి మీ లోకల్ నాయకులకి ఎమ్మెల్యే కానీ ఎవరికైనా కూడా చెప్పి మీరు ఆ సమస్య నా దృష్టికి తీసుకురాని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నారు కాబట్టి ఇప్పుడు రైతులు కూడా మీకందరికి ఏమైనా సమస్యలు ఉంటే చెప్పాలని చెప్పి నేను కోరుకుంటున్నా నాకు తెలిసి ఈ రైతులకి అతి ముఖ్యమైన ఇరవై సంవత్సరాల నుంచి తవ్వని కాలంలో అయితే కంప్లీట్ గా నియోజకవర్గంలో తవ్వించగలిగాము అనే ఒక గొప్ప సంతోషం అయితే నాకు మిగిలింది ఎందుకంటే మంది డెల్టా ఏరియా మీకు అవసరమైన అవి సరిగ్గా ఇరవై సంవత్సరాల నుంచి కూడికి తీక చివరి వరకు నీళ్లు అందక ఎంతో మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు వాళ్ళు తవ్వుకోలేక వచ్చిన మనకి శాంక్షన్ చేసిన తీసుకున్న కాంట్రాక్టర్లు సరిగ్గా తవ్వక ఇవన్నీ ఎన్నో ఉన్నాయి ఆ సమస్యలు అయితే మన ఓవర్ కాన్స్టిట్యున్సీలో ఈరోజు లేవు అని నేను అనుకుంటున్నాను అలాంటివి ఇంకెక్కడైనా ఉంటే కూడా నా దృష్టికి తీసుకురావాలని చెప్పి ప్రతి రైతును నేను కోరుకుంటున్నాను అందరికీ ధన్యవాదాలు